జిన్నారం పోయేటందుకు రోడ్డు జంగంపేట నుంచి జిన్నారం రోడ్డు బాగాలేదు.
జంగంపేట నుంచి జిన్నారం పోయే రోడ్డు
ఇక్కడ అలిగెళ్తే పోరాదు, మాకు ఇబ్బంది అవుతుంది. జంగంపేట మాకు వసతి లేక ఇది చిన్నప్పటి నుంచి కూడా ఇదే బాధ మాకు. ఇక ఈ కట్టిరు ఒక పూలు, అది కొట్టుకపోయేటట్టే ఉంది. మేము అక్కడ పోయి ఇక్కడ కొట్టుకపోయింది.
కొట్టుకుపోతుందని చెప్పు.
జిన్నారం పరిసర గ్రామ ప్రజలందరికీ కూడా తెలియజేసే ముఖ్య విషయం ఏమనగా, మన జిన్నారం నుంచి జంగంపేట పోయే రోడ్లు మన జంగంపేట చెరువు నిండి అలుగు పారడం వలన ఆ రోడ్డు పై నుంచి వాటర్ ఎక్కువగా ఓవర్ఫ్లో అవుతుంది కాబట్టి ఆ రోడ్డు క్లోజ్ చేయడం జరిగింది. కాబట్టి అటు జంగంపేట నుంచి వావిలాల పోయే ప్రజలు కానీ, జిన్నారం నుంచి జంగంపేట పోయే ప్రజలు కానీ ఇది గుర్తించి ఆల్టర్నేట్ వేస్ అనేటివి యూజ్ చేసుకోవడం మంచిది.